సెన్సెక్స్ రెండు వందల పది పాయింట్లు డౌన్ అయింది. నిఫ్టీ కూడా ముప్పై నాలుగు పాయింట్లు డౌన్ కావడం ఉంది. దీనికి కారణాలు గమనించుకుంటే ముఖ్యంగా నిఫ్టీ వెనక్కి రావడం జరిగింది. డాలర్తో పోలిస్తే రూపాయి పదకొండు పైసలు పెరిగి ఎనభై మూడు పాయింట్ ముప్పై నాలుగు వద్ద ముగిసింది. మార్కెట్ ముడి చమురు zero point eight nine percent లాభంతో ఎనభై ఏడు పాయింట్ వన్ సిక్స్ డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుంది. బీఎస్ఈలో మదుపర్ల సంపదగా పరిగణించే నమోదు సంస్థల మొత్తం మార్కెట్ విలువ జీవనకాల గరిష్టమైన నాలుగు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు లక్షల కోట్లు ఫైవ్ పాయింట్ టూ సిక్స్ కోట్ల డాలర్లకు చేరింది. కోరమండల్ ఇంటర్నేషనల్ నుంచి సరికొత్త కాంప్లెక్స్ ఎరువు, అదేవిధంగా ఎంఎస్ ఎంఎస్ఎంఈ సంస్థలకు యాక్సిస్ బ్యాంక్ ప్రత్యేక సదుపాయాలు, ఎయిర్టెల్ ఛార్జీలు పెరిగాయి. అదేవిధంగా మొత్తం సర్వీస్ ఛార్జెస్ పెరుగుతూ ఉన్నాయి. ప్రాథమిక డిమాట్ ఖాతా పరిమితి పది లక్షలకు పెంపు. రిలయన్స్ ఇరవై ఒక లక్షల కోట్లు సిగ్నిటీలో మెజార్టీ వాటా కొనుగోలుకు. నమస్తే.